మహిమ కలుగును గాక. మీ అందరికీ ఈ యొక్క మార్నింగ్ లైవ్ ప్రేయర్కి స్వాగతం. చిన్న ప్రార్థన చేసుకొని మనం లైవ్ని ప్రారంభించుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధ జీవాధిపతి, ఇటు అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు తండ్రి. ఎంతమంది ప్రభువా ఈ లైవ్లో ఉన్నారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకొని ప్రభువా, మీ ఆత్మతో నింపండి ప్రభువా. పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు దయచేయండి తండ్రి. ఈ లైవ్లో ప్రభువా మా అందరినీ ప్రభువా మీ ఆశీర్వాదంతో నింపండి, బలపరిచి దీవించి అభిషేకించి గొప్ప కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది, మనం దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో వాక్యం ద్వారాగా మాట్లాడి దర్శించును గాక. ఆమేన్. ఇక్కడ లూకా సువార్త 10వ అధ్యాయము 38వ వచనం నుంచి మనం కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. అంతటా వారు ప్రయాణమైపోవుచుండగా ఆయన ఒక గ్రామములోకి ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియాను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్తా విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నిన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పుమనెను. అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనుల గూర్చి విచారం కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. మరియు మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పింది.
ఈ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడి వాక్యం ద్వారాగా మనందరినీ దర్శించును గాక. Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయంలో మా కుటుంబాన్ని ఆత్మీయంగా ఎదిగింప చేయను గాక. ఈ యొక్క వాక్య భాగాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించుకుంటే, మరి యేసు ప్రభువారు ఒక గ్రామంలో ప్రవేశించినప్పుడు మార్తా అను స్త్రీ యేసు ప్రభువారిని తన ఇంట్లో చేర్చుకుంటుంది. అయితే మరియా, ఇక్కడ మార్తా మరియా అనే ఇద్దరు సహోదరులు మనకు కనిపిస్తూ ఉన్నారు. అయితే ముందుగా మార్తా యేసు ప్రభువారిని తన ఇంట్లో చేర్చుకుంది. కానీ మరియా యేసు ప్రభువారిని ఆమె హృదయంలో చేర్చుకుంది. ఇక్కడ రెండు విషయాలు మనం గమనిస్తే, ఈరోజు చాలామంది యేసు ప్రభువారిని ఇంట్లో చేర్చుకుంటున్నారు కానీ వాళ్ళ హృదయంలో చేర్చుకోవట్లేదు. కానీ దేవుడు ఏం గమనిస్తున్నాడంటే, మార్తా యేసు ప్రభువాన్ని హృదయంలో చేర్చుకోలేదు, కానీ మరియా యేసు ప్రభువాన్ని తన హృదయంలో చేర్చుకుంది. కాబట్టి ప్రభు ఏమంటున్నాడంటే, మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకొనెను. అంటే యేసు ప్రభు వారిని మన హృదయంలో చేర్చుకోవడం ఉత్తమం. ఎందుకంటే యేసు ప్రభు వారు మన హృదయంలో ఉంటే మనకి శాంతి, సమాధానము, నెమ్మది ఇవన్నీ కలుగుతాయి. ఈరోజు మన హృదయాలు మరి వేకువజామునే ప్రభువును చేర్చుకోవటం వల్ల మన హృదయము శాంతితో, సమాధానంతో, నెమ్మదితో ఈరోజు మనం చేసే ప్రతి పనిలో తప్పక ప్రభు సహాయం ఉంటుంది. ఎందుకంటే మనం ప్రభువారిని హృదయంలో చేర్చుకున్నాం కాబట్టి. అందుకే ప్రభు అంటున్నాడు, మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకోండి. అంటే దేవునితో గడపడమే ఉత్తమం. దేవుణ్ణి మన హృదయంలో ఆహ్వానించడమే ఉత్తమం. కాబట్టి ప్రభు ఏమంటున్నారంటే, మొదట నీ నీతిని రాజ్యాన్ని వెతకమని. అంటే ముందు మనం ఆయన నీతిని రాజ్యాన్ని వెతికేవారుగా ఉండాలి. అది ఏ సమయంలో అయినా సరే, ఎక్కడైనా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే మనం యేసు ప్రభు వారిని హృదయంలో చేర్చుకోవాలి. ఆయన వాక్యాన్ని హత్తుకోవాలి, ఆయనతో గడపాలి. అప్పుడు అది ప్రభువు దృష్టిలో ఉత్తమంగా ఉంటుంది. ఇక్కడ భక్తి, మార్తా కూడా భక్తి పరురాలే, మరియా కూడా భక్తి పరురాలే. ఎటువంటి భక్తిని దేవుడు ఇష్టపడుతున్నాడంటే, ఆయన్ని ఎవరైతే హృదయంలో చేర్చుకుంటారో, ఎవరైతే ఆయన్ని ఘనపరుస్తారో వారు మాత్రమే ఉత్తమమైన దానిని మరి ఎంచుకునే అవకాశం ఉంది. ప్రభువు కూడా అటువంటి వారిని ఇష్టపడతాడు. ఇక్కడ ఈమె ఒకే ఒక పని పెట్టుకుంది, యేసు ప్రభు వారి యొక్క వాక్యం వినాలని. అంటే దేవుని వాక్యం వినటం కూడా ఒక మంచి పని, ఉత్తమమైన పని, దేవుడు ఇష్టపడే వర్క్. కాబట్టి ప్రార్థించటం, వాక్యాన్ని ధ్యానించటం, అనేకుల కొరకు మనం విజ్ఞాపన చేయటం, ఇవన్నీ కూడా ఉత్తమమైన పని అనే విషయాన్ని మనం గమనించాలి. ఈరోజు చాలా మంది పని చేస్తున్నా కానీ ఎంతమంది ఉత్తమమైన ఎంచుకుంటున్నారంటే చాలా తక్కువ మంది. కాబట్టి మరియా ఏ విధంగా అయితే ప్రభువాన్ని చేర్చుకొని దేవుని దృష్టిలో పడి దేవుడు మెచ్చిన భక్తిని చేస్తుంది కాబట్టి మనం కూడా యేసు ప్రభు వారిని మన హృదయంలో చేర్చుకొని ప్రతి ఉదయము ఆయన చేర్చుకొని ఆయనతో గడుపుతూ ఆయన మాటలు వింటూ మరి ముందుకెళ్ళాలని దేవుడు ఈ యొక్క వాక్యం ద్వారాగా మనతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఒకసారి మనకు మనం పరిశీలించుకుందాం. ఈరోజు చాలామంది విస్తారమైన పనులు. మార్తా ఏమంటుంది, అందుకు ప్రభు మార్తా మార్తా నీవు అనేకమైన పనుల గురించి విచారం కలిగి తొందరపడుచున్నావు. అంటే విచారము అంటే ఒక బాధ, ఒక చింత, మానసిక గందరగోళం, నిలకడలేని మనస్సు, తొందరపాటుతనం. ఈరోజు చాలామంది దేవుని మందిరంలో కూర్చున్నా కానీ ఎప్పుడు ప్రార్థన అయిపోతుందా, ఎప్పుడు ఇంటికి వెళ్దామా, ఎప్పుడు పని చేసుకుందామా అంటే దేవునిలో ఉన్న మందిరానికి వచ్చినా కానీ వాళ్ళ ఆలోచన మొత్తం కూడా లోకం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఏ పని చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏమి తిందమా, ఏమి త్రాగుదామా, ఏమి ధరించుకుందామా అనేటువంటి ఆలోచనలతో ఈరోజు చాలామంది మందిరాల్లో మనకు కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి వారికి వాక్యము మీద దృష్టి నిలపట్లేదు. ఎప్పుడు ప్రార్థన అయిపోతుందా, ఎప్పుడు ఇంటికి వెళ్దామా, ఎప్పుడు లోకంలో గడుపుదామా అంటే కేవలం నామకార్థమైన భక్తిని చాలామంది కోరుకుంటున్నారని అర్థమవుతుంది. కాబట్టి ఒకసారి మనం పరిశీలించుకుందాం, మనం చేసేటువంటి భక్తి ప్రభువు మెచ్చుకుంటా ఉన్నాడా, ప్రభువు ఆహ్వానిస్తా ఉన్నాడా, ఇంకా మన లోపాలు ఉన్నాయా? కాబట్టి ఈ యొక్క ఉదయంలో మనం ఒకసారి వాక్యం ద్వారా మనం పరిశీలించుకుందాం. చూడండి, ఈమె వాక్యం వినకపోగా వాక్యం వింటున్నటువంటి మరియని కూడా ఆమె ఒక నెగిటివ్ థింకింగ్ అంటే నెగిటివ్ ఆలోచనలు. అదేవిధంగా ముందుగా అక్కడ వచ్చి ప్రభువుకి అడ్డం పెడతా ఉంది. ప్రభువు వాక్యం చెప్తా ఉంటే అక్కడికి వెళ్ళి మధ్యలో ఎంటర్ అయిపోయి అక్కడ వాతావరణాన్ని డిస్టర్బ్ చేస్తుంది. ఈరోజు చాలామంది దేవుని వాక్యం వినకుండా, దేవుని మాట పై దృష్టి పెట్టకుండా మరి దైవజనుని మీద గొణిగే వాళ్ళు, సనిగే వాళ్ళు చాలామంది కనిపిస్తూ ఉంటారు. వాళ్ళకేంటంటే హితబోధన సహింపలేకపోవటం, దురద చెవులు గలవారై దేవుని వాక్యం విని దాని ద్వారాగా ఆత్మీయమైన మేలు పొందుకోవాలనుకునే ఆలోచన వాళ్ళకు ఉండదు. ఎప్పుడు కూడా తొందరపడుతుంటారు. కొంతమంది హడావుడిగా హడావుడిగా మందిరానికి వచ్చేసి మరి అక్కడ కానుకేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. అది కూడా చివరిలో.
అంతా అయిపోయిన తర్వాత మరి ప్రార్థన అప్పుడు వచ్చేసి హడావుడిగా, అంటే మందిరంలో వాళ్ళు ఏంటంటే హడావుడి కనిపిస్తూ ఉంటారు. ఎక్కడ కూడా శాంతి సమాధానంతో, నెమ్మదితో, ప్రశాంత కూర్చొని వాక్యం వినాలి, ఇంకా వినాలి, ఇంకా వినాలి అనేటువంటి ఆలోచనలు కాకుండా మరి అక్కడ ఉన్న వాతావరణాన్ని కూడా వీళ్ళు డిస్టర్బ్ చేసేవాళ్ళు చాలామంది మనకు కనిపిస్తున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు సరైనటువంటి భక్తి లేకపోవటం వల్ల. ఈరోజు చాలామంది పైకి భక్తి గల వారే ఉండి దాని శక్తిని ఆశ్రయించలేని వారు చాలామంది కనిపిస్తున్నారు. కాబట్టి ఒకసారి మనకు మనం పరిశీలించుకుందాం. మరి దేవాతి దేవుడు ఆ విధంగా ఎవరైనాటువంటి భక్తి కలిగి ఉన్నారా? మరి ఇప్పుడు ఈ వాక్యం ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే, మనము కూడా మరియలాగా ప్రభు చెంత కూర్చొని ఆయన పాదముల దగ్గర మరి నేర్చుకోవాలి. ప్రతిరోజు మనం ప్రభువు దగ్గర నేర్చుకోవాల్సిందే. కాబట్టి ఒకసారి మనకు మనం పరిశీలించుకుందాం. ఇక్కడ విస్తారమైన పని, విస్తారమైన పని చూడండి. కొంతమంది పొద్దున్న లెగిస్తే మరి రాత్రి వరకు విస్తారమైన పని చేస్తుంటారు. ఇటువంటి వారికి భక్తి సరిపోదు, భక్తి సెట్ అవ్వదు. ఎందుకంటే వీళ్ళ మైండ్ పూర్తిగా లోకానుసారంగా ఉంది కాబట్టి దేవుని వాక్యం వాళ్ళకి అర్థం కాదు. దేవుని యొక్క వాక్యము హృదయంలో ఫలించే అవకాశం లేదు. ఇక్కడ మరియలో వాక్యం ఫలింపు ఉంది, ఆత్మ ఫలింపు ఉంది, మెలకువ ఉంది, జ్ఞానం ఉంది, వివేకం ఉంది. ఇవన్నీ మరియలో మనకు కనిపిస్తున్నాయి. ఒక చక్కటి ఆలోచన, ప్రభు పాదాల కాడ కూర్చొని వాక్యం వినాలి, నేర్చుకోవాలి. ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలన్నా ప్రభు పాదం దగ్గర నేర్చుకోవాల్సింది. ఆయన పాదం దగ్గర కూర్చొని వాక్యం వినటం, ఆయన ఏం చెప్తున్నాడా, ఏం మాట్లాడుతున్నాడా అని మొరపెట్టడం, విజ్ఞాపన చేయటం, కుటుంబం గురించి ప్రభుని వేడుకోవటం, కుటుంబంలో శాంతి, సమాధానము, ఆరోగ్యము, నెమ్మది కొరకు మనం ప్రతిరోజు ఉదయకాలంలోనే ఆయన్ని మనం వేడుకోవటం చాలా మంచిది. మన కుటుంబాలను దేవుడు దీవిస్తాడు. ఈ విధంగా ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో ఒకసారి మనకు మనం పరిశీలించుకుందాం. ప్రభుని మన కుటుంబాల్లో ఆహ్వానిద్దాం, ఆత్మీయమైన మేలు పొందుకుందాం. ప్రతిరోజు ప్రతి సమయంలో ప్రభుకి మొరపెడుతూ, అంతేగాని మన హృదయంలో ఉన్నటువంటి విచారణ, చింత, బాధ, టెన్షను ఇవన్నీ కూడా ప్రభునామంలో తొలగించమని మనం ప్రార్థన చేద్దాం అటువంటి వారి కొరకు. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధ జీవాధిపతి, నిజంగా ప్రభువా మార్తా మరియ ద్వారాగా ఎన్నో విషయాలు మాకు నేర్పావు ప్రభువా.
మేము విస్తారమైన పని కాదు కానీ ప్రభా, మీ వాక్యం వినటమే ఒక పని, ప్రార్థించడమే ఒక పని. విధంగా మీ పని చేస్తూ మీలో గడుపుతూ మీ మెప్పును పొందుకుంటూ ముందుకు వెళ్ళే భాగ్యం దయచేయండి ప్రభా. ఆత్మకార్యం జరిగించండి. ఎంతమంది ప్రభా ఈ లైవ్లో మీ వాక్యాన్ని ఆలకిస్తున్నారో వాళ్ళందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకొని వాళ్ళందరితో మీరు మాట్లాడి దర్శించి బలపరిచిన ఆయన ఆత్మకార్యం జరిగించి ఆత్మీయంగా మేల్కొలపండి. మేము కూడా మీ పాదం దగ్గర కూర్చొని మీ వాక్యం వినేటువంటి గొప్ప ధన్యత, గొప్ప అవకాశం మాకు దయచేయండి ప్రభా. ఇప్పటిదాకా మేము నాయన ఒకవేళ ఆ విధంగా చేయకపోతే ఇక నుంచి ప్రభా మీ యొక్క పాదం దగ్గర కూర్చొని మీ వాక్యం వినే ఆ గొప్ప ధన్యత మా అందరికీ దయచేయమని, ఈ ఉదయకాల దీవెనతో నింపమని, మా కుటుంబాల్లో క్షేమము, శాంతి, నెమ్మది దయచేయమని, ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని మా కొరకు త్వరలో రాని ఉన్న క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రభు నామములో వందనాలు. దేవుడు మీ కుటుంబాలని దీవించును గాక. ఆమేన్.